నమస్తే అండి, నేను Rajak. నాగార్జున యాదవ్ తాగేసాడంటగా, వాగేస్తున్నాడంటగా, మా గవర్నమెంట్ వస్తే చీరేస్తాం అంటున్నాడంటగా, ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి నానా రచ్చ పెంట చేశాడంటగా. అసలు విషయం ఏంటి, ఏం జరిగింది, దానికి సంబంధించి మొత్తం చూద్దాం. నాగార్జున యాదవ్ ఆయనకి చాలా నిక్ నేమ్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆయన గొంతుకి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారన్నమాట. చాలా అత్యద్భుతమైన గొంతు అనమాట. ఆయన మాట్లాడుతూ ఉంటే చాలా వినసొంపుగా చెవుల్లో గాన గాంధర్వులు పాడతారు చూసారా, ఆ మాదిరి పాటలు వినిపిస్తూ ఉంటాయి. అయితే విషయం ఏంటంటే దసరా సందర్భంగా డ్రై డే, మరి ముందు ఆయన వేసాడో లేదో తెలియదు కానీ ఆ హావభావాలు ఆ వ్యవహారం చూస్తే ఇంచుమించు అలాంటిదే. ఆయన కోపంలో మాట్లాడినాడా ముందేసి వాగినాడా అర్థం కానటువంటి పరిస్థితి. గొడవ ఎందుకు గొడవ ఎందుకంటే తింటాకి హోటల్కి వెళ్ళాడంట, ఏదో ఆర్డర్ ఇచ్చినాడంట. మరి అది కొంత టైం అయిందనుకుంటా వెళ్ళిపోయినాడు. నానా రచ్చ చేస్తున్నాడు, నానా యాగీ చేస్తున్నాడు, నాకు ఎందుకు ఇవ్వరని చెప్పేసి గొడవ గొడవకు దిగాడు. అదేమంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చూసుకుంటాం, మా కుర్రోళ్ళు వస్తే కనుక హోటలే పీకిచ్చేస్తాం అంటున్నాడంట. అది పంచాయతీ. అది కాదు, ఒక హోటల్కి వెళ్తే ఎలా ఉండాలి? ఇప్పుడు హోటల్ పెట్టినోడు అమ్ముకోవడానికే కదా పెట్టింది. నువ్వు వెళ్ళి కొన్నా, వేరే వాడు వెళ్ళి కొన్నా, నీకంటే ముందు వచ్చినోడు కొన్నా, వాళ్ళందరూ కొనేది అత ఆ వ్యక్తి పెట్టినటువంటి వ్యక్తి అమ్ముకోవడానికే కదా, దాపెట్టుకోవడానికి కాదు కదా. ఇడ్లీ కానీ పురుగు కానీ ఇంకేదైనా ఉంటే మిర్చి బజ్జీ కానీ అన్నిటినీ తీసుకెళ్ళి దాపెట్టుకోడు కదా. అది బంగారం కాదు కదా దాపెట్టుకోవడానికి, అమ్మేయాలి కదా ఆ రోజు నైట్ కల్లా. అసలు అక్కడ ఆ వ్యక్తులని ఎవరైనా హోటల్ యాజమాన్యం అవమానించినారంటే అది లేదంట. ఇతను వెళ్ళి అడగగానే వాళ్ళు వచ్చి ఇచ్చేయాలంట. ముందు ఈ వ్యక్తి వెళ్ళి ఆర్డర్ ఇవ్వగానే వాళ్ళు అసలు అది వేయడం కూడా పక్కన పడేసి ముందు ఇచ్చేయాలి ఈయనకి. ఇది వింతని చెప్పేసి టాక్ అయితే నడుస్తుంది. ఆ విజువల్స్ కూడా అదే కనిపిస్తూ ఉంది. ఆ హోటల్ యాజమాన్యంపై ఎదురు తిరగడం కావచ్చు, ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు రంగంలోకి దిగినట్లుగా కూడా తెలుస్తుంది. కొంచెం కూడా మేనర్స్ లేదా, కొంచెం కూడా. ఈ మాట ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆయన చేసినటువంటి రాజకీయం ఎలా ఏమైందో మీ అందరికీ కూడా తెలుసు. ఇది జరిగిన తర్వాత కూడా మనలో మార్పు రాదా కొంతమంది నాయకులు, మరి ముఖ్యంగా వైసీపీ పార్టీకి సంబంధించి ఎక్కడ అనుకువగా ఉండాలి, ఎక్కడ ఇప్పుడు తోటి రాజకీయ నాయకుల ఆ హోటల్ వాళ్ళు టీడీపీ పార్టీ నాయకుల మెయింటైన్ చేస్తారు, లేదు జనసేన పార్టీ నాయకుల మెయింటైన్ చేస్తుంది. నిన్ను కావాలని చెప్పేసి టార్చర్ చేయడానికి నిన్ను గంట సేపు కూర్చోబెట్టి అవమానించి చే వాళ్ళు ఏమైనా చేసినారా? నిన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అక్కడ టీడీపీ పార్టీ జెండాలో జనసేన పార్టీ జెండాలో నీ ముందుకు వచ్చి నినాదాలు చేసినారు. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేదా ఒక ట్వంటీ మినిట్స్ లేట్ అయి ఉంటుంది. ఈయన ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కాబట్టి ఈయన వచ్చి రాగానే ఇచ్చేయాలమ్మ. అది సంగతి, అది అది తంతు. ఇలా ఉన్నారు కాబట్టి అంత ఘోరమైన ఓటమిని మీరు చవి చూసినారు. మీలో మార్పులు రావట్లేదు. మార్పు రాకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి పరిస్థితులను బట్టి వస్తున్నారు కదా బెంగళూరు నుంచి ఇక్కడికి. అర్థం చేసుకోండి, ఆయన పడినటువంటి కష్టాన్ని అర్థం చేసుకోండి, ఆయన పడినటువంటి ఇబ్బందులను అర్థం చేసుకోండి. వార్నింగ్లు ఇవ్వడం తగ్గించండి. చేశారు కదా గత ఐదు సంవత్సరాలు ఇలాంటి వార్నింగ్ల వల్లే కదా ఈరోజు ఈ పని ఈ పరిస్థితికి వచ్చింది పార్టీ. మార్పు రాదా? మార్పు తెచ్చుకోరా? తెచ్చుకోవాలని ఉద్దేశం కూడా లేదా? ఎక్కడికి వెళితే అక్కడ ఎవరితో పడితే వాడితో యుద్ధాలు. ఈ రోజే కొత్తది అనుకున్నారు, కొత్తది కాదు ఇది. ఇంకో తంతు చెప్తా మీకు. ఎలక్షన్స్ అయిపోయినాయి అనమాట. ఈయన గారు ఏదో హోటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎలక్షన్స్ అయిపోయింది, రిజల్ట్ వచ్చేసింది, టీడీపీ గెలిచేసింది, జనసేన కూటమి గెలిచేసింది. ఇలాంటి నేపథ్యంలో ఈయన గారు హోటల్కి వెళ్ళి ఏదో తింటా ఉంటే అక్కడ ఉన్నటువంటి టీడీపీ పార్టీ కార్యకర్త కొంచెం హెచ్చరిక చేశాడు. హెచ్చరిక హెచ్చరికనా అంటే హెచ్చరిక అంటారు, హెచ్చరిక వేరు హెచ్చరిక వేరు. ఈ హెచ్చరిక చేశాడు అంటే కొంచెం టీస్ చేశాడు అనమాట. దాంతో ఇతగాడు పేలిపోయాడు. ఆ రోజు కూడా రెచ్చిపోయాడు, గట్టి గట్టిగా అరిచేశాడు. తర్వాత నలుగురు ఎవరో వచ్చి మహానుభావులు సర్లే బాబు పోయి ఇక్కడి నుంచి అని చెప్పేసి పంపించారు. అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి పదవి ఇచ్చాడు ఒకనొక టైంలో, ఆ పార్టీ తరఫున ఒక అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఎంత జాగ్రత్తగా ఉండాలి, కార్యకర్తలకి కేడర్కి ఎప్పుడు అప్పుడు దిశానిర్దేశం ఎలా చేస్తూ ఉండాలి. ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి నువ్వే ఇలా ఉంటే కింద కార్యకర్తలు ఏదైనా హోటల్కి వెళ్తానో రెస్టారెంట్కి వెళ్తానో వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి అంటే నేతల దగ్గర నుంచి నేర్చుకుంటారు కదా కేడర్. కాబట్టి ఎందుకో నాగార్జున యాదవ్ గారు కరెక్ట్గా చేయలేదేమో అనిపించింది. ఇతని కారణంగా వైసీపీ పార్టీకి నష్టం జరుగుతుందేమో, రాబోయే రోజుల్లో ఇతని ఇలాంటి వ్యక్తుల యొక్క కారణంగా మరోసారి ఓటమి, భయంకరమైన ఓటమి చవి చూడాల్సి వస్తుందేమో అయితే అనిపిస్తాను. ఇది నాగార్జున యాదవే కాదండి, కొంతమంది కూడా ఉన్నారు. ఏం లేదండి, మైక్ దొరికితే రెచ్చిపోతూ ఉంటారు, అంటే వీడియో కనిపిస్తే ఎవడైనా వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు రెచ్చిపోతూ ఉంటాడు. నిజంగా మీరు చూడండి, మనం అందరం కూడా హోటల్స్కి వెళ్తాం కదా, లేట్ అవుతూ ఉంటుంది కదా, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ని బట్టి ఎలా ఎలా ఉంటాం. పర్లేదండి, ఒక పది నిమిషాలు అయితే అయింది, ఒక పదిహేను నిమిషాలు అయితే అయింది, వీళ్ళంత త్వరగా సర్వ్ చేయండి అని చెప్పేసి అడుగుతాం. అది కూడా పొలైట్గా. అలా కాకుండా హోటల్ దగ్గరికి వెళ్ళి ఏయ్ ఇవ్వేంటి ఎప్పుడేస్తావు అంటే మన వెనకాల వచ్చిన వాళ్ళు ఎర్రి పప్పలా, మన వెనకాల వచ్చిన వాళ్ళు ఎర్రి పప్పలా, వాళ్ళకి ఇంకేం తినడానికి వాళ్ళు రాలేదా, మనమేనా విఐపీలా వివిఐపీలా? వీళ్ళు ఇప్పుడే ఎలా ఉన్నారంటే, గవర్నమెంట్ లేనప్పుడే ఎలా ఉన్నారంటే, ఇంకా మొన్న గవర్నమెంట్లో వీళ్ళు చేసినటువంటి తంతు బయటకు రాని విషయాలు ఎన్నో, మొన్న గవర్నమెంట్లో వీళ్ళు చేసినటువంటి తంతు బయటకు రానిటువంటి విషయాలు ఎన్నో అలాగే అనిపిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. అది ఏ నాయకుడైనా, ఏ పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా కొంచెం సంయమనం పాటించండి. అదేమన్నా పొలిటికల్ మీటింగ్లా, లేకపోతే కనుక అది మన మన సొంత హోటలా ఎట్ట పడితే అట్ట మాట్లాడడానికి? బయట హోటల్కి వెళ్ళినప్పుడు, బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎలా నడుచుకోవాలనేది కూడా ఈ మాత్రం ఈ వ్యక్తులకు అవగాహన లేదంటే మరి ఇలాంటి వ్యక్తిని డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడించడం ఏమో ఒకసారి వైసీపీ పార్టీ క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది వీళ్ళ బిహేవియర్కి సంబంధించి. కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు వైసీపీ పార్టీ తరపున కూడా డిబేట్లో కూర్చొని పాయింట్ టు పాయింట్ రేర్గా కనిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు అడప అడప. మరి ఈ వ్యక్తులు ఎందుకు కూర్చోబెట్టినారు నాకైతే తెలియదు. ఈ వ్యక్తి ఒకడు, ఆ కారుమూరి వెంకటరెడ్డి ఒకడు, సో రెచ్చిపోతూ ఉంటారు, చెలరేగిపోతూ ఉంటారు. ఇప్పుడంటే కొంచెం బెటర్ ఆయన గారు. ఇంతకు ముందు అయితే కనుక నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేవాడు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ నాగార్జున యాదవ్ కూడా స్టార్టింగ్ లో మొన్న గవర్నమెంట్ వచ్చిన కొత్తలో కూడా రెచ్చిపోయినాడు. పవన్ కళ్యాణ్ గారిని ఈవీఎం, డీసీఎం రకరకాల పేర్లతో పిలుస్తూ ఉండేటోడు. ఎప్పుడైతే అరెస్టులు మొదలు పెట్టినారో, సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెట్టేవాడిని ఒక్కొక్కరిని ఏటా చెక్కుతూ మొదలెట్టారో, ఆ తర్వాత వీళ్ళు తగ్గారు కొంచెం, మళ్ళీ మొన్న మొదలెట్టేశారు. మళ్ళీ ఆ తర్వాత వరుస పెట్టి అరెస్టులు జరిగినట్టుంది, దాంతో మళ్ళీ తగ్గారు. ఈ ఈ వ్యక్తి రెచ్చిపోయినాడు అనమాట హోటల్ దగ్గర. ఇదండి పరిస్థితి. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. ఇది వైసీపీ పార్టీకే కాదు, ఆ పార్టీ క్యాడర్ కూడా ఆ వ్యక్తిని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తిని దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేయకండి. అది జనసేనలో ఉన్నా టీడీపీలో ఉన్నా కూడా అసలు ఎందుకు వెళ్ళినాం, దేనికోసం వెళ్ళాం, ఏం చేయడం వెళ్ళాం అనేది కూడా తెలుసుకోకుండా వెళ్ళేసి నువ్వు నాకు ఇస్తావా చేస్తావా అని చెప్పేసి కూర్చొని వెనకాలోడు ఏంటో మరి ఒక పదవి రాగానే కొమ్ములో చేతి. మనం ఫారిన్ కంట్రీస్లో ఇతర దేశాల్లో ఈ రాజకీయ నాయకులు అసలు మినిమం దేకరు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. కానీ ఇక్కడే అనమాట ఓకే ఒక మాజీ ఎమ్మెల్యే అన్నా కానీ అసలు రోజారెడ్డి గారు నిన్న ఏది మన దుర్గమ్మ గుడి ఆలయంలో ఆమె వెళ్తూ ఉంటే కావచ్చు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈమె గారు వెళ్తూ ఉంటే కావచ్చు, అసలు స్పెషల్ అన్నమాట అంతా కూడా అలా నడుస్తూ ఉంది. వివిఐపి ట్రీట్మెంట్లు, వివిఐపి దర్శనాలు వీళ్ళందరికీ అదనమాట తంతు. మొత్తానికైతే ఈ వ్యక్తి బయటపడ్డాడు, నానా రచ్చ చేసినాడు, నానా యాగి చేసినాడు, కంపు కంపు చేసినాడు, వైసీపీ పార్టీకి ఇంకో మచ్చ తెచ్చి పెట్టాడైతే నాకైతే అనిపించింది అన్నమాట. ఇతను వాగుడు చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తుల్ని ఏరి కోరి పార్టీలో పెట్టుకుంటే మరి అలాంటి రిజల్ట్లే ఉంటాయి అనేది స్పష్టమైనటువంటి విషయం. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలకి ఎంత దూరం పెట్టుకుంటే అంత మంచిది అనేది సామాన్యులు అంతా కూడా మాట్లాడుతున్నారు. ఆ హోటల్లో అయినైతే ఏకంగా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినట్టున్నారు. సో మొత్తానికి ఏం జరుగుతుందో చూద్దాం.